హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడికి అయితే వచ్చినాను. ఇంకా పొద్దున్నే తొమ్మిది గంటలకి ఎండలు అయితే ఎక్కువగా ఉన్నాయన్నమాట. ఇంకా గొర్రె పిల్లలు కూడా వేయలేదు, రపంలోనే అయితే ఉన్నాయి. ఇంకా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా వీడియో లాస్ట్ ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా ఈ రోజు అయితే గిన్న మొక్కజొన్నలు అయితే తెంపడానికి కూలీలు అయితే వచ్చినారు. మొక్కజొన్న తెంపేది అయిపోయిన తర్వాత ఇంకా మధ్యాహ్నం రెండు గంటలకైతే వెళ్ళిపోతారనమాట. ఇంకా మనం మొక్కజొన్న అయితే గిన్న కెంకలు అయితే ఎక్కువగా పడిపోయినాయి కాబట్టి అవి మూడు ట్రాలీలు ఇట్లా అయితే అవుతాయి అనమాట. ఇంకా అవైతే వేసుకొని వచ్చి మిషన్కి అయితే వేద్దాం అనుకున్నాము. ఇంకా చాలా తక్కువగా ఉన్నాయి కాబట్టి ట్రాక్టర్తో అయితే గిన్న తొక్కిచ్చేసి దాన్ని అయితే తూరు పోసేసి మళ్ళీ బస్తాకైతే నించుదాం అనుకున్నాం అనమాట. ఇంకా వంకాయ అయితే గిన్న చాలా వరకు రేట్లు అయితే తగ్గిపోయినాయి. కేజీ మూడు రూపాయలు నాలుగు రూపాయలు అట్లయితే ఉన్నాయన్నమాట. ఇంకా టమోటా అయితే గిన రేటు ఉన్నప్పుడు పంట రాదు, పంట ఉన్నప్పుడు రేటు రాదనమాట. మన టమోటా ప్రతిసారి మనకి పంట అయితే బాగానే అవుతుంది కాబట్టి అవైతే లాటరీ ఉన్నట్లు అనమాట. రేట్లు అయితే అస్సలు ఉండవు. ఇంకా గొర్రెపిల్ల అయితే గిన తొమ్మిది గంటలు అయితే అయ్యింది. పది గంటలకు అట్లా గొర్రెపిల్ల అయితే వేసేసి గొర్రెలు అయితే లేపుతామన్నమాట. ఇంకా ఇవి వచ్చేతలకి సాయంత్రం ఆరు గంటలు అయితే అవుతుంది. ఇంకా గొర్రెపిల్లలకైతే గిన ఇంకా అగిశాకు కొంచెము సప్ప ఇట్లయితే కడతాన్నాం అనమాట. ఇంకా చిన్న చిన్న గొర్రెపిల్లలకైతే అవి ఏం తినవు కాబట్టి కొంచెం తక్కువగా అయితే కట్టేసినాం అనమాట. గొర్రెపిల్ల పెద్ద పెద్ద ఉన్న గొర్రెపిల్లలకైతే ఎండాకాలం కాబట్టి గొర్రెలు అయితే పోవన్నమాట. ఇంకా ఎండలు అయితే తగ్గిన తర్వాత మొత్తం గొర్రెపిల్లనే అయితే పొద్దున్నే పోయి సాయంత్రం అయితే వస్తాయన్నమాట.